ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీన గ్రామ సభలు నిర్వహించాలని, పోలవరం ముంపు గ్రామాల్లో ఈ గ్రామ సభల ద్వారా విఎస్ఎస్ భూములకు పరిహారం నిర్ధారించాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించేలా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. The Rajahmundry press క్లబ్లో ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2013లో జీవోఎంఎస్ నెంబర్ 791 ప్రకారం జూలై 1వ తేదీన అధికారులు గ్రామ సభలు నిర్వహించవలసి ఉందని, సమయం దగ్గర పడుతున్నప్పటికీ ఈ మేరకు గ్రామస్తులకు సంబంధిత అధికారుల నుండి సమాచారం లేదని, తగిన ఏర్పాట్లు లేవన్నారు. దీని మీద పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకొని పంచాయతీరాజ్ శాఖకు, జిల్లా కలెక్టర్కు తగిన ఆదేశాలు జారీ చేసి జూలై 1వ తేదీన గ్రామ సభలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మిడియం వెంకటస్వామి, న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ, న్యాయవాది జంగా సంతోషి కుమారి, టి సాయి పుష్ప, ముచ్చిక భాస్కర్, కృష్ణంరాజు దొర, సోమాల దుర్గాప్రసాద్, చెదల వెంకటలక్ష్మి, హనుమంతుల మంగాయమ్మ, సజ్జా రామస్వామి, అంకమ్మ, మద్దిపాటి సతీష్, పలివెల పోషమ్మ, జక్కల పాండవులు తదితరులు పాల్గొన్నారు.
చట్టంలో ఖచ్చితంగా రెండు గ్రామ సభలు ఖచ్చితంగా జరపాలి, ఏప్రిల్ 14th, October 3వ తారీఖున. దాన్ని మరింత స్ట్రెంథన్ చేయడం కోసం 2013లో ప్రభుత్వం జీవోఎంఎస్ నెంబర్ 791 జీవో విడుదల చేసి జనవరి 2వ తారీఖున, జూలై 1వ తారీఖున కూడా గ్రామ సభలు జరపాలని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ మేరకు మొక్కుబడిగా జరుగుతున్నాయి కాబట్టి గ్రామ సభలు ఈసారి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. పోలవరం ముంపు మొత్తం దీని గురించి జూలై 1వ తారీఖున గ్రామ సభలు జరపాలి ఖచ్చితంగా. ఎందుకంటే వచ్చే ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి. ఈ మేరకు అందుకని జూలై 1వ తారీఖున గ్రామ సభలు ఖచ్చితంగా జరపాలని మేము రాష్ట్ర మంత్రి, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి, దానికి సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా రిజిస్టర్ పోస్టులను ఈమెయిల్ ద్వారా కూడా ఇప్పటికే వాళ్ళకి తెలియజేశాం. మీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జూలై 1వ తారీఖున గ్రామ సభలు జరిపే విషయం మీద మీ ద్వారా కూడా తెలియజేస్తాం. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే లోకాయుక్తకి మేము వెళ్ళిన తర్వాత లోకాయుక్త 45,000 ఎకరాల విఎస్ఎస్ భూములకు సంబంధించి వెంటనే పరిహారం చెల్లించాలి. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 42 సబ్ సెక్షన్ 3 కింద కమ్యూనిటీ హక్కులుగా వాటిని గుర్తించాలని చెప్పేసి ఉంది కాబట్టి ఆ అన్నింటికి కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఆ లోకాయుక్త 2022, 2023లో స్పెషల్ కలెక్టర్ భూసేకరణకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు ఆయన ఇప్పటివరకు కూడా అమలు చేయలేదు. దాంతో ఈ రేపు జూలై 1వ తారీఖున జరుగుతున్నటువంటి గ్రామ సభల్లో ఈ మేరకు తీర్మానాలు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి విఎస్ఎస్ సభ్యులు కూడా కోరడం జరిగింది. అదేవిధంగా GOMS number 63 అని చెప్పేసి ప్రభుత్వం విడుదల చేశారు. దీని ప్రకారం 500 మంది ఓటర్లు ఉంటే వాళ్ళని ఒక ప్రత్యేకమైనటువంటి పంచాయతీగా చేయాలి ఆదివాసీ గూడాన్ని. అలా చేయకుండా పాతవాటికి కలిపేయకుండా ఈవేళ R&R కాలనీస్లో చాలామంది తరలించారు. ఈ R&R కాలనీలో 500 దాటిన ఓట్లు దాటినటువంటి అన్ని కూడా ప్రత్యేక పంచాయతీగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అలా చేయడానికి వీలుగా గ్రామ సభల్లో తీర్మానం చేసుకోవడానికి జూలై 1వ తారీఖున గ్రామ సభలు ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈవేళ 2019 జూలై 4న అప్పటి R&R commissioner Baburao Naidu గారు పోలవరం ప్రాజెక్టు అథారిటీకి ఒక నివేదిక ఇచ్చి రెండు జిల్లాల్లోనూ కూడా పోలవరం ముంపు ప్రాంతాల్లో 60,000 మంది ఎస్సీలు ఉన్నారని చెప్పేసి ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. కానీ ఇంత పెద్ద ఎత్తున ఎస్సీలు నిర్వాసితులు అవుతున్నప్పటికీ కూడా ఎస్సీ కమిషను, జాతీయ ఎస్సీ కమిషన్ ఈ ప్రాంతంలో పర్యటించలేదు. అలాగే రాష్ట్ర ఎస్సీ కమిషన్ కూడా పర్యటించాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. సపోజ్ కృష్ణపాలెం ఉంది, కృష్ణపాలెం కాలనీ కట్టారు, ఆ భూములు కృష్ణపాలెం ఎస్సీ కులస్తులు, కానీ వాళ్ళకి ఇప్పటివరకు కూడా నష్టపరిహారం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఎస్సీ కులస్తులకి నష్టపరిహారం ఇవ్వకుండా వాళ్ళ భూములు తీసుకుంటే ఆ భూములు ప్రభుత్వం ఉపయోగించకూడదు. ఆ భూముల్లో ఎవరైనా ఉంటే వాళ్ళు నేరస్తులు అవుతారు. అంటే ఇవాళ నిర్వాసితులకి ఇల్లు ఇచ్చేశారు అంటే నిర్వాసితుల్ని నేరస్తులు చేసేటటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వం తీసుకురాకూడదు. అలా తీసుకురాకుండా ఉండాలంటే వెంటనే ఆ భూమి యజమానులైనటువంటి ఎస్సీ కులస్తులకి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది. మరో పక్క ఏమవుతుంది, ఇవాళ అంగుళూరులో ఎస్టీ కులస్తులు భూమిలో ఉన్నారు, వాళ్ళకి ప్రభుత్వం బీఫారం పట్టాలు ఇచ్చింది. ఆ భూములు మావి, ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం మాయని ఎవరో అధికారులకు ఒక కాగితం పెడితే వీళ్ళ అకౌంట్లో ఆల్రెడీ అంగుళూరు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారు. డబ్బులు వేసిన దాన్ని ఆఫ్ చేసేసేయమని చెప్పేసి బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇవన్నీ ITDA PO కానీ సబ్ కలెక్టర్ కానీ ఏం చేయాలి, ఎస్టీలకు అనుకూలంగా ఉండేటటువంటి రికార్డ్స్ అంతా పరిశీలించాలి. కానీ ఎవడో ఒక పిటిషన్ ఇచ్చాడని చెప్పేసి వెంటనే దాన్ని ఆపేసేయకూడదు. అర్హులు ఎవరు ఖచ్చితంగా ఆడి దగ్గర ఉన్న రికార్డ్ ఏంటి అనేది క్లియర్గా చూడకుండా ఈ విధంగా నిర్వాసితుల సమస్యలు ఎస్సీ ఎస్టీలు చాలా ప్రధానమైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో జూలై 1వ తారీఖున గ్రామ సభలు జరపాలని చెప్పేసి, అది కూడా ఈరోజు బొజ్జా తారకం గారి జయంతి సందర్భంగా ఆయన 2006లోనే పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటించి ఆదివాసీలని నిర్వాసితుల్ని చైతన్యవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఆయనకు నివాళులు అర్పిస్తూ జూలై 1న గ్రామ సభలు జరపాలి ప్రభుత్వం అని చెప్పేసి కోరడం జరుగుతుంది.
నా పేరు విజయ వెంకటస్వామి, ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్. నేను పోలవరం మండలంలోని ఏరేరుపాడు కుటుంబ పోలవరం మండలం ఆ గ్రామంలో మేము పనిచేస్తున్నాం ఆర్ఎన్ఆర్ సమస్యల మీద. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు 10 లక్షలు ఇస్తానని చెప్పి జీవో నెంబరు 224 జీవో పాస్ చేశారు. చేసి 7,11,000 ఎస్టీకి ఇచ్చారు, 6,86,000 గిరిజనేతలకు ఇచ్చారు. మిగతా 3 లక్షలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. దాని మీద ఇప్పుడే ప్రభుత్వానికి మేము మన సీఎం గారు వచ్చిన తర్వాత ఒక లెటర్ కూడా మేము ఇవ్వడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు మాకు ఒక నివేదిక ఇచ్చారు. ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు 224 జీవో చేసి 10 లక్షలు ఇస్తామని చెప్పారో ఆ జీవో అయితే వాళ్ళు విడుదల చేశారు, కానీ దానికి బడ్జెట్ విడుదల చేయలేదు అని వాళ్ళు తెలియజేశారు. ఇప్పుడు ప్రభుత్వం దాని బడ్జెట్ విడుదల చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని మాకు తెలియజేశారు.
Like.
ఆ 3 లక్షలు కూడా అన్ని నిర్వాసిత గ్రామాలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఒక పాత చట్ట ప్రకారం కొంతమందికి 1,50,000, 1,20,000 అలాగా భూమికి పరిహారం ఇచ్చారు. వాళ్ళు కూడా 5 లక్షలు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే ఇస్తామని హామీ ఇచ్చారో ఆ 5 లక్షలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు వాళ్ళు కట్ ఆఫ్ డేట్ అంటున్నారు. ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కట్ ఆఫ్ డేట్ 2017 పెట్టారు. మేము కట్ ఆఫ్ డేట్ కాదు, ఏ రోజైతే గ్రామాన్ని ఖాళీ చేస్తారో ఆ రోజుకి నిండు అందరికి ఇవ్వాలని మేము అధికారులని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు పోలవరం మండలంలో 135 మందిని వాళ్ళు అర్హులుగా నిర్ధారించి అవార్డు పాస్ చేసి ఇప్పుడు నష్టపరిహారం శాంక్షన్ చేసిన తర్వాత భార్య భర్త ఇద్దరు చనిపోయారు. వాళ్ళ పిల్లలు ఉంటే మైనర్ పిల్లలకి ఇచ్చాము. వాళ్ళు ఎవరు లేరు కాబట్టి గవర్నమెంట్ కట్టేసుకుంటున్నారు. వాళ్ళు ఏదైతే ప్యాకేజీ సంబంధించి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, కూతురు కానీ కొడుకు కానీ ఎవరుంటే వాళ్ళకి ఇవ్వాలని మేము అధికారులు అడిగాము. వాళ్ళు ఏమంటున్నారంటే భార్య భర్తలు ఇద్దరు చనిపోయారు, మైనర్ కుమారులు ఉంటే వారికి ప్యాకేజ్ ఇచ్చేసాము, అమ్మాయి ఉంటే పెళ్లి చేసుకుని బయటికి వెళ్ళిపోయింది, అమ్మాయి ఇవ్వడం కుదరదు అంటున్నారు. మేమేమంటున్నామంటే ఏదైతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కూతురు ఉంది బయటికి వెళ్ళిపోయింది, రేపు ఆ కూతురు మీద ఆధారపడి ఇంతవరకు వాళ్ళు జీవించారు, తర్వాత చనిపోయారు. ఆ ప్యాకేజీ ఆ కూతురికి ఏమని అడుగుతున్నాం అధికారులు, అలా ఇవ్వడానికి కుదరదు అధికారులు అంటున్నారు. దీని మీద నేను ఆర్ఎంఆర్ కమిషనర్ కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది. 135 మంది లిస్టు పెట్టి పెట్టడం జరిగింది. దీని మీద కూడా అధికారులు స్పందించాలి. అలాగే ROFR పోడు భూములు మాకు ఇప్పుడు 2008 నుంచి 2019 వరకు సర్వే చేశారు పోలవరం మండలంలోని. పోలవరం మండలమే కాదు, ఈస్ట్ వెస్ట్ కూడా సర్వే చేశారు. చేసి కారణాలు ఏంటంటే కొన్ని రిజెక్ట్ చేశారు. కొద్దిగా క్యాస్ట్ సర్టిఫికెట్ లేవు, ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, లేకపోతే 2005 నుంచి మీరు భూమిలో లేరు అంటున్నారు. మేమేమంటున్నామంటే 2005 ముందు నుంచి భూమిలో ఉన్నాము, ఖచ్చితంగా దానికి సర్వే చేశారు పట్టా మేము ఆదివాసీ మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం.